పవర్ లేదా? Hello, hi, welcome and welcome back to na chinni life. So ఈరోజు Sunday morning around ten thirty అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, లేట్గా లేచామన్నమాట ఈరోజు. సో ఇంకా బయట నుంచి తీసుకొస్తానని చెప్పారు నా హస్బెండ్. ఎలాగో నాన్ వెజ్ కూడా తీసుకొస్తారు కదా ఈరోజు, ఫిష్ తీసుకొస్తానని చెప్పారు. సో తను వచ్చేలోపు నేను కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసాను. అండ్ ఇక్కడ దోశ పిండి కూడా వేసి పెట్టేశాను అనమాట. సో రాత్రి నానబెట్టాను అనమాట. పొద్దునకి ఇంకా గ్రైండ్ చేసేసి అది ఫర్మెంటేషన్కి పెడతాను. ఇంక ఈవినింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే దోశలు వేసుకుంటాము. జనరల్గా ఏమైందంటే
ఈ ప్లేట్లో ఉప్పు, పసుపు, కారం వేసాను కదా, దీనిలోనే ఫిష్ చక్కగా మ్యారినేట్ చేసి పెడతాను. నా హస్బెండ్ ఫిష్ తీసుకురాకముందే చక్కగా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. రాగానే ఈజీగా క్లీన్ చేసిన తర్వాత మ్యారినేట్ చేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా నా హస్బెండే క్లీన్ చేసి ఇచ్చారు ఫిష్. ఇంకా చక్కగా అయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను. అలాగే ఫిష్ ఫ్రై కూడా మ్యారినేట్ చేశాను. ఈ ఫిష్ ఫ్రైలో మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి మ్యారినేట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా టూ డేస్ తర్వాత అలా ఫిష్ ఫ్రై చేసుకుంటాము. ఈ ఫిష్ కర్రీలో ఏంటంటే ఓన్లీ ఉప్పు, పసుపు, కారం మాత్రమే వేశాను. ఈ కర్రీలో ఏంటంటే నేను ఒక ముద్ద మసాలా వేస్తాను కాబట్టి దానిలో ధనియాల పౌడర్ అవన్నీ మా మ్యారినేషన్లో అవసరం లేదనమాట. ఆ ముద్ద మసాలా ఎలా చేస్తాను అనేది కూడా నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, మీకు ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు అని చెప్పాను కదా, బయట నుంచి పూరి తీసుకొస్తే ఇంకా బాబుకు తినిపించేశాను పంచదార వేసి, తర్వాత మేము తినేసామన్నమాట. ఇంకా పాటలు పెట్టుకుంటూ ఉన్నాను టీవీలో, పాటలు పెట్టుకొని ఇంకా పనులు చేసుకుంటాను. అలా చేసుకుంటే నాకు అసలు పని చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. అందులోనూ ఏంటంటే ప్రీ ప్రిపరేషన్స్ అన్నీ కూడా నేను ముందే చేసేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను, మసాలాలు ఏమేమి కావాలో అవన్నీ కూడా చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. కాబట్టి నాకు ఎక్కువ వర్క్ అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయినట్టు, ఎక్కువ కిచెన్లో వచ్చి వర్క్ చేసిన ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి. చక్కగా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటాను. బ్యాక్గ్రౌండ్లో పాటలు ఉంటూ ఉంటాయి, పాటలు వినిపిస్తూ ఉంటాయి కదా, అది కూడా నైంటీస్ పాటలు అంటే నాకు చాలా ఇష్టం. అలా పాటలు వింటూ ఏ పనైనా ఎంత పనైనా నేను చేయగలను అనమాట. సో స్ట్రెస్ కూడా ఉండదు, హ్యాపీగా అనిపిస్తుంది, పని చేస్తూ ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే ప్యాన్ పెట్టేసి ఇంకా ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా వీడియోస్లో నేను చూపించానండి ఫిష్ కర్రీ. ఇక్కడ నేనేం ప్రత్యేకంగా డీటెయిల్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయను.
సో మీరు నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే కనుక నా ఫిష్ కర్రీ రెసిపీ మీకు ఉంటుంది. చాలా సింపుల్. ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా కూడా ఫస్ట్ నేను చేసే స్టెప్స్ ఇవే. కామన్ నేను యూస్ చేసే ముద్ద మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫిష్ కర్రీ అయితే ఫిష్ వేస్తాం, చికెన్ కర్రీ అయితే చికెన్ వేస్తాం, మటన్ అయితే మటన్ వేస్తాం, అంతే. గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మెయిన్ ఈ టేస్ట్ మొత్తం మనకి ఈ ముద్ద మసాలాలోనే ఉంటుంది. దీనిలో మళ్ళీ చక్క I mean డీటెయిల్గా చెప్పట్లేదు నేను. కొంచెం కొబ్బరి, ధనియా ధనియాలు, లవంగా, చెక్క, ఇలైచి ఇవి వేసి కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఫైన్గా మిక్సీ పట్టుకుంటే మాత్రం చక్కగా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఆ పేస్ట్ని మీరు నాన్ వెజ్ కర్రీస్లో వేసుకుంటే చాలా రుచి చాలా రుచి వస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ప్రతి కర్రీ నేను చేసిన తర్వాత, అంటే I mean special curries అలా ఏమైనా చేస్తే నేను మా అత్తగారింటికి పంపిస్తాను కదా, ఆ వీడియోస్ అవి చూసి చాలామంది అడుగుతున్నారు, మీరు మీ అత్తయ్య వాళ్ళతో కలిసి ఎందుకు ఉండరు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి పెద్ద రీజన్ లేదు అని చెప్పాను, బట్ స్టిల్ ఆ రీజన్ ఏంటో చెప్పలేదు మీరు అన్నట్టు అంటున్నారు. మాకు పెళ్ళయ్యేటప్పుడే మా అత్తయ్య వాళ్ళతో మా తోడికోడలు వాళ్ళు ఉంటున్నారనమాట. అందుకని చెప్పి మేము సపరేట్గా ఉంటున్నాం, అంతే తప్ప వేరే రీజన్ ఏం లేదండి. సో మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మా బాబుని ఆడిస్తూ ఉన్నాము. తనకి బబుల్స్ తీసుకొచ్చాం, చాలా ఇష్టం తనకి. సో కొంతసేపు తనతో కూడా టైం స్పెండ్ చేస్తూ అక్కడ ఆడుతూ ఉన్నాము. మీరు మీ కిచెన్ని అంత నీట్గా ఎలా మెయింటైన్ చేస్తున్నారని కూడా నాకు కమెంట్స్ వచ్చాయండి. ఏం లేదండి, నాకు కిచెన్లో ఏ పని చేసినా కూడా కంప్లీట్గా చేస్తాను. In case kitchen counter top మీద ఏమన్నా వంట చేసేటప్పుడు పడినా ఇమీడియట్గా క్లీన్ చేస్తాను. రోజు పడుకునే ముందు కౌంటర్ టాప్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి పడుకుంటాను. అలాగే టూ డేస్కి ఒకసారి స్టవ్ క్లీన్ చేసుకుంటాను. ఇలాంటి చిన్న చిన్నవి మెయింటైన్ చేసుకుంటే మన కిచెన్ చాలా నీట్గా ఉంటుందండి. అండ్ నాకైతే heart of the home kitchen అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం కిచెన్ ఆర్గనైజింగ్ అంటే మెయిన్గా, అందుకని చెప్పి నేనైతే నీట్గా ఉంచుకుంటాను. నాకు మోడ్రన్ కిచెన్స్ కన్నా కూడా పాతకాలపు వంటగదులు ఉంటాయి కదా, అవ అలా ఉంటే నాకు చాలా ఇష్టం అండి. చక్కగా మొక్కలు, ఇంకా పాతకాలపు వింటేజ్ మట్టి పాత్రలు, ఇలా వంట చే మట్టి పాత్రల్లో వంట చేయడం అలాంటివి ఉంటే నాకు చాలా నచ్చుతుంది.
పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటానండి టిష్యూ వేసుకొని. సో చాలా రోజులు, ఒక పది రోజుల వరకు ఖచ్చితంగా పాడవవు ఇవేమి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి వీక్ మొత్తం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీనిపైన కూడా నేను టిష్యూ వేసి మళ్ళీ పెడతాను. వాటర్ డ్రాప్లెట్స్ అలాంటివి ఏమైనా ఉంటే టిష్యూ ఉంటుంది కదా పైన, అందుకని చెప్పి కిందవి అవేమి కూడా పాడవవు, చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి. మీరు చక్కగా వన్ వీక్ వరకు యూజ్ చేసుకోవచ్చు ఈ కంటైనర్స్లో పెట్టుకుంటే. ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. లింక్ కనుక ఉంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను దీనిది. ఆ రోజు అనుకోకుండా నా ఫ్రెండ్ వచ్చింది మా ఇంటికి. ఇంకా తనకి స్నాక్స్ లాగా అని చెప్పి ఇక్కడ ఫ్రూట్ బిస్కెట్స్ కరాచీ వాళ్ళవి ఉంటే అవి పెడుతున్నాను. ఇంకా మీరు అన మీరు అనొచ్చు మైదా బిస్కెట్స్ కదా, అది అన్హెల్దీ కదా అని చెప్పి. ఎప్పుడో ఒకసారి ఒక రెండు బిస్కెట్స్ తింటే ఏం కాదండి. ఇంకా హాట్లోకి అని చెప్పి తెలుగు ఫుడ్స్ నుంచి మేము కొన్ని మిక్చర్ కానీ బూందీ కానీ అలాంటివి తెచ్చుకుంటాము. చాలా బాగుంటాయండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చూపిస్తాను. అవి ఉంటే అవి హా హాట్ లాగా సర్వ్ చేశాను తనకి. ఇంకా ఆ రోజు సండే అయితే మధ్యాహ్నం మొత్తం ఇంకా నా ఫ్రెండ్తో టైం స్పెండ్ చేశాను చాలా రోజుల తర్వాత. ఇంకా అలాగే ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తూ ఉన్నానండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye bye, take care, see you soon.